హలో అందరికీ, ఈరోజు వీడియో వచ్చేసి ఈరోజు వీడియోలో ఎలాంటి రెసిపీ కానీ ఎలాంటి వంట ఏం లేదండి. మా ఇంట్లో పూజలు అందుకున్న ఈ బుజ్జి ghanesh nimajjanam వీడియో చేద్దాం అనుకుంటున్నాను. సో ఆ వీడియో మాత్రమే, ఎలాంటి రెసిపీ అయితే కాదు. ఈ బుజ్జి గణపయ్య అయితే పూర్తిగా ఎకో ఫ్రెండ్లీ గణేష్ అండి. ఇదంతా మంచిగా వచ్చిందంటే నేను చూపిస్తాను మీకు. ఇదైతే మేము తీసుకోలేదు, మా ఆడపడుచు వాళ్ళ క్లినిక్ ఒకటి ఉంది. సో వాళ్ళకైతే కిటో సోప్ అలానే జింకోమేట్ వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారంట. సో అది తీసుకొచ్చేసి మా ఆడపడుచు వాళ్ళు నాకు ఇచ్చారు. లోపల ఎలా ఉందో కూడా చూపిస్తాను నేను. నేనైతే గణేష్ని ఫస్ట్ నేను తీసేసి నేను పూజకు పెట్టేసుకున్న తర్వాత ఈ వీడియో చేస్తున్నాను, గణేష్ లేకుండా ఈ వీడియో అయితే. దీనిలో ఇలా టూ సర్కిల్స్ లాగా ఉన్నాయి కదా, టూ చిన్న చిన్న బాల్స్ వెళ్ళే. నేనైతే వాటిని కోకోపీట్ అనుకుంటున్నాను, నాకు కూడా సరిగ్గా తెలియదు వాటిని ఏమంటారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక చిన్న ప్యాకెట్లో అశ్వగంధ సీడ్స్ ఇచ్చారు. ఇంకా అలానే ఒక చిన్నపాటి పాట్ లాగా ఉంది. ఇదైతే పూర్తిగా ఎలాంటి ప్లాస్టిక్ కానీ ఏం కాకుండా చుట్టూ పీచు ఉంటుంది కదా, కొబ్బరి పీచు, దాంతో తయారు చేసిన చిన్నపాటి పాట్ అది. నెక్స్ట్ వచ్చేసి నా బుజ్జి గణేష్ని నిమజ్జనం రోజు ఇదైతే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీన్ని ఏం చేశానంటే కింద ఆ చిన్న చిన్న సర్కిల్స్ లాగా ఉన్నాయి కదా కోకోపీట్ బాల్స్ వెళ్ళే, ఆ రెండు అందులో పెట్టేసి ఈ బుజ్జి గణపతిని అందులో పెట్టేసి వాటర్ పోసేసాను. ఇది మొత్తం చేసే ప్రాసెస్లో అయితే గణేష్ అక్కడే ఉన్నాడు, కానీ కింద నుంచి ఉన్న కోకోపీట్ అయితే ఉబ్బుకుంటా చాలా పైకి వచ్చింది. సో నేనైతే గణేష్ని అంటే వేరే దానిలో పక్కన పెట్టేసి ఆ కోకోపీట్ మొత్తము నానిపోయి ఆల్మోస్ట్ ఆ పాట్ మొత్తం అంటే ఆల్మోస్ట్ సగం పాట్ మొత్తం నిండిపోయింది. సో మీరైతే ఒకటేసారి కింద కోకోపీట్ అలానే గణేష్ని పెట్టొద్దండి అసలు. నేనైతే ఈ బుజ్జి గణపయ్య మీద వాటర్ పోస్తానే ఉన్నాను, కొంచెం నానిద్దని చెప్పేసి, కానీ కొంచెం టైం ఎక్కువ పట్టింది. నేనైతే ఆ కోకోపీట్ అందులో నల్లానే ఉంచేసి గణేష్ని వేరొక దానిలో నిమజ్జనం చేసేసుకున్నాను. ఆల్మోస్ట్ నాకు ఒక వన్ అవర్ టైం పట్టిందండి, అంతకుమించి టైం ఏమి ఎక్కువ తీసుకోలేదు. ఈ బుజ్జి గణపయ్య చక్కగా మెత్తగా నానిపోయి మట్టిలాగా అయిపోయిన తర్వాత ఆ మొత్తం తీసేసి ఇదే పాట్లోకి వేసేసుకున్నాను. అలానే చూసారు కదా ఎంత కోకోపీట్ నాని ఉబ్బుకుంటూ ఎలా పైకి వచ్చింది, అస్సలు అనుకోలేదు ఇంత అంటే ఎక్కువ ఉంటుందని చెప్పేసి. అది నాని దానికి డబుల్ త్రిబుల్ అయిపోయింది. ఇది మొత్తం నానిన తర్వాత నేను నిమజ్జనం చేసుకున్న గణేష్ని కూడా ఈ విధంగా అయిపోయిన తర్వాత ఈ మట్టిని తీసేసి ఈ పాట్లో వేసేసుకున్నాను. చాలా సాఫ్ట్గా మెత్తగా ఉంది మట్టి అయితే. ఇది మొత్తం నేను పాట్లోకి వేసేసుకున్న తర్వాత అశ్వగంధ సీడ్స్ ఉన్నాయి కదా, ఆ సీడ్స్ మొత్తం ఇందులోకి అక్కడక్కడ పెట్టేసుకుని చేత్తో కొంచెం మిక్స్ చేసుకున్నాను. అది ఎలా పెట్టాలో కూడా నాకు అర్థం కాలేదు. నాకైతే ఇంత మంచి గిఫ్ట్ ఇచ్చిన మా ఆడపడుచుకి అలానే కిటో సోప్ వాళ్ళకి, జింకోమెడ్ వాళ్ళకి thank you. చాలా బాగుంది అసలు మీ గిఫ్ట్ ప్యాక్ అయితే. నేను సీడ్స్ వేసిన తర్వాత చూడాలి ఎలా వస్తాయో.
మీరు కూడా సాధ్యమైనంత వరకు ఎకో ఫ్రెండ్లీ గణేష్ని పెట్టడానికి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే ఈ వీడియోలో అంటే సీడ్స్ యాడ్ చేసా కదా, ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే నాకు అవి కూడా చెప్పండి. అలానే మరిన్ని రెసిపీస్ కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.